సర్లే మీరు మొన్న ఏదో అడిగారు ఒకటి నేను అదే అడుగుతా నీకు నీకు తెలిసి బాగా నాలెడ్జ్ ఉన్నట్టుంది ఇప్పుడు మన పిఎం ఎవరు పిఎం పిఎం అంటే నేను కొత్త పిఎం వచ్చిందా కొత్తగా వచ్చిన మొన్న మొన్న వచ్చిందా నాకు మొన్న తెలియదు అంతకు ముందు అంతకు ముందు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మన పిఎం చంద్రబాబు నాయుడు అప్పుడు ఉంది ఇప్పుడు ఏమో అప్పుడు ఇప్పుడు అయితే తెలియదు ఓకే సో మొత్తానికి మన పిఎం చంద్రబాబు నాయుడు మరి కేసీఆర్ సో కేసీఆర్ ఇక్కడ సీఎం లోకి వచ్చిన ఇక్కడే ఉన్నావు ఆ రోజు తాగింది ఈ రోజు దిగలేదని కోరుతా పోవంత్ రెడ్డి సీఎం ప్రధానమంత్రి చంద్రబాబు ఓకే ఫిక్స్ అయిపోయినా వాళ్ళగా ఓకే సో లోక్సభ రాజ్యసభ తెలుసా తెలియదు నేను అందుతో అనుకోకుండా అందరితో నేనే అనుకో తెలియదు అవి నిన్ను నిన్ను అట్లా అంటే మనకి తెలియదు టెన్త్ క్లాస్ వరకు వెళ్ళావు స్కూల్కి టెన్త్ అది అక్కడిక గోదాం కు గోడలు చెట్లు పొట్ల ఎక్కినట్టు ఉన్నావా మోన్ మాది ఇంకా అది కూడా చెప్పాలా మొత్తం సరే సినిమాల్లోకి వెళ్తే ఏంటి ఇప్పుడు సినిమా ద్వారా ఏం ఇలాగే ఇదే ఇదే క్యారెక్టర్ చూపిస్తావా అట్లా చేస్తావు మరి ఇప్పుడు డైలాగ్ ఇస్తేనే నీకు నచ్చినట్టు చెప్తాను మాకు అది చెప్పట్లా చెప్తాను సరే ఒక ఐడియా ఇప్పుడు నీ ఎదురుగా ఒక అమ్మాయి ఉంది దానికి ప్రపోజ్ చేయాలి మంచిగా ఇప్పుడు అంజలిని తీసుకొద్దామా లేకపోతే లవ్లీనా సువర్ణనా నీ ఇష్టం కానీ ఇగో ఇంటర్వ్యూలో నాకు మద పిల్ల పేర్లు కాదు ఇప్పుడు నువ్వు కాదు ఇప్పుడు ముగ్గురు అయితే ఇంకో ఏదో అనుకో పిల్లంత మళ్ళీ ఉంది అంటారు మా ముగ్గురికి ఫైటర్ నా దగ్గర ఇంకోంటాడు అనుకుంటా ఇప్పుడు ఒక అమ్మాయి ఎవరో ఒక పేరు చెప్పైతే పేరు వద్దా ప్రపోజ్ చేయాలి నువ్వు చెయ్యి ప్రపోజ్ చెయ్యమంతే తుప్పుల్లో రా అని కాదు ప్రపోజ్ చెయ్యి ఇదా

అయ్ దవ్య అంతా బా తెంపకై కోత అవుతుంది దవడ మీద ఓకే ఆరికి ముగ్గుని ఎత్తుకొని మళ్ళా అంత తాళ బాగా బాగుంటుంది అయిపోయింది అది నేను ఏ గప్ప అయితే అలా ఎక్స్పీరియన్స్ ఆ పెట్టీ అంత ఎవరైనా కొట్టిరా అత్త కొట్టాను మత్తమ్మనే ఎవరైనా ప్రపోజ్ చేస్తే ఫస్ట్ ఆగిపోయి దవడ మీద దింగుతుంది వీడిలా పట్టుకొని వచ్చేదిరా ఎక్స్పీరియన్స్ బాగా చెప్పిన సో నెక్స్ట్ అమ్మాయి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా ఫిక్స్ అయిపోతావా సో ఏంటైతే ఊర్లో బాగా బలాదుర్గా తిరుగుతాను అంట తెలిసింది ఎందుకని అది అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అతనిగా ఇందుక అప్పయ తక్కువ ముఖం ఎక్కువ ఏం చెప్తా తక్కువ తక్కువ మొక్కలు వేసుకుని కూర్చుంటావా సరే ఇప్పుడు ఆ లాంగ్వేజ్ పక్కన తీసేసి కాసేపు ఒక టూ మినిట్స్ మాట్లాడదాం నిజంగా నీకు స్టడీస్ మీద ఇంట్రెస్ట్ ఉందా లేదా ఇప్పుడు లేదు ఇప్పుడు ఏది మరి ఏం చదవా చదవని ఇప్పుడు ఎవరైనా ఎక్కువగా ఎవరి మీద బాగా ఇష్టం ఉంటే నాలుగైదు సార్లు వాళ్ళ పేరు తెలుసుకుంటంట కొంచెం పుణ్యం వస్తుంది అట నువ్వు అంజలి పేరు ఒక పదిసార్లు చెప్పు అది మొత్తం బూత్లా ఏది మరి తనకే చెప్పావు హ్యాపీ బర్త్డే అంజలు అంజాలు అంజలు చెప్పు అంజలు అంజాలు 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 అంజాలి అంజలి అందేలే అని తెలియదు అది అత్యవుతున్నా వస్తున్నట్టుంది సరే ఈ ఇప్పుడైనా కరెక్ట్గా చెప్పు అంజలి హ్యాపీ బర్త్డే అంజలి అని చెప్పు హ్యాపీ బర్త్ బర్త్డే ఇప్పుడు అంతేది అక్క హ్యాపీ బర్త్డే అంత అయితే ఇక్కడ పేరు అట్టాయి వద్దు ఊతే ది మంతి పిల్ల బేటాపే అదే లంజ్లో ఒక మాట నుండికి వెళ్ళిపోయిందా సరే ఎక్కువ చెట్టు మీద ఆకులు అంటా ఉంటే ఒకసారి ఆకులేను ఆకులు ఆతంటే ఆకు ఇది సరే అంజలి ఆకులేను అంజలి ఆకులేను నాలుగు సార్లు ఒక ఐదు నిమిషాలు అంజలి ఆకులు అంజలి ఆకులేను అదేంటి కాదు అయితే కొట్టే కదా చెప్పండి ఒకసారి అంజలి ఆతలు అంజలి ఆతలు అంజలి ఆతులు అంజలి ఆతలు అంజలి ఆకులు అంజలి ఆలు సరే ఓకే ఒక టెన్ ఫిస్ట్ చెప్తా మూడు ఎర్రల మూడు తెల్లారీలు మూడు ఎర్రల మూడు మూడు అని చెప్పు మూడు తెల్ల రాలేరు మూడు మూడు ఎర్ర ఎర్ర రాలేరు మూడు తెల్ల రాలేరు మూడు ఎర్రల మూడు తెల్ల రాలేరు బాగానే ఇది ఇదైతే బాగానే వచ్చింది సో ఓకే ఇదైతే ఇంటర్ ఇంటెలిజెంట్ క్వశ్చన్ నీకు చాలా తెలివైనడు అని అడుగుతాను సో మొట్టమొదటిసారిగా నాలుగు దేశాల పేర్లు చెప్తాను ఎవరు సూర్యుడి దగ్గరికి ఎవరు వెళ్ళారు మొట్టమొదటిసారిగా ఇండియా చైనా రష్యా పాకిస్తాన్ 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 అది చంద్రుడి మీదకి మొట్టమొదటి వెళ్ళింది పాకిస్తాన్ అంతేనా చూసావా ఆ రోజు చంద్రుని మీద ఇలా దిగేటప్పుడు గట్రా ఇవైందా పోయిట్లా ఎలా పెట్టాడు టీవీలో చూసినా టీవీ అదే టీవీలోనే చూసావా చూసినా సరే దాన్ని గట్టి చెప్పు చంద్రుని మీదకి మొత్తమొదట వెళ్ళింది చంద్రుని మీదకి మొత్తమొద ఎదింది పాకిస్తాన్ ఇండియా ఇండియానా పాకిస్తాన్ పోయినం ఏమో ఓహో పాకిస్తాన్ పోయిన సంవత్సరం వెళ్ళింది ఈ సంవత్సరం ఇండియా వెళ్ళింది చంద్రుడి మీదకి సూర్యుని మీదకే నేను నిజం చెప్పిన నువ్వు చెప్పినట్లే సూర్యుడి మీదకి వెళ్ళింది ఓకే చంద్రుడి మీద కాలిపోతా పోతే చంద్రుడి మీద కాలిపోద్ది సూర్యుని మీదకి తెలియచ్చేయచ్చు ఓకే సో ఫస్ట్ సూర్యుడి మీదకి వెళ్ళింది పోయిన సంవత్సరం పాకిస్తాన్ ఈ సంవత్సరం ఇండియా ఇండియా తెలుగులోనా భారతదేశం భారతదేశం అమ్మా వచ్చేసింది సో బ్రో సో అంటే ఇప్పుడు రెండు సంవత్సరాల్లో ఇద్దరు వెళ్ళినారు కదా సో ఇద్దరులో నీకు నచ్చిన దేశం ఏది నువ్వు ఎప్పుడైనా వెళ్తావా సూర్యుని సో కానీ మా బాగా నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉంది మోహన్ అట్లా ఉంటది తెలు మోహన్ మోహన్ మలి సో అయితే మొత్తానికి సినిమాలోకి వెళ్తానంటాను ఓకేనా అక్కడ టార్చర్ ఉంటుంది మాకుతారు నిన్న వాళ్ళనే అంటే ఏమో నువ్వు ప్రతిసారి వెళ్ళి అలాగే దబ్బ కొట్టించుకుని వస్తావు ఇలాగే గట్టా వెళ్ళి వస్తావేమో సార్ మీ డార్లింగ్స్ అందరిని అడిగినా అని చెప్పి అయితే హాయ్ డార్లింగ్ బాయ్ పెంచ్ మన ప్యాంచు మంచిగా ఇంకేం చెప్పు ఇంకేది టీవీ నీ తన టీవీ ఐటీ ఇట్టివి ఇట్టివి ఛానల్ని అందరూ తప్పగా చేసుకోండి ఉంది రాత్రి రాత్రి టైంలో పగల పల్దేందు కదా రాత్రి తీసుకొచ్చి పెట్టి మంతారు అలా పెట్టుకుంది అంతే మళ్ళీ అంతపాల కొత్తకుంది మళ్ళా బంత అటకుంది కొత్తుంది అయిపోయా సరే రైట్ థ్యాంక్ యూ సో మచ్ మోహన్ స్మైలీ ఫైవ్ సిక్స్ జీరో ఫోర్ టెన్ టెన్ సో థ్యాంక్ యూ సో మచ్ సో చూశారు కదా గైస్ ఇది ఈరోజు ఇంటర్వ్యూ నాకైతే కొంచెం ఫన్ గా అనిపించింది మరి మీకు కూడా అనిపించింది కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి అంతవరకు మీ రాజేష్ బాయ్ బాయ్